BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి జిల్లా అధునాతన సాంకేతిక మ్యాట్రిక్ థర్మల్ ఫోర్ డ్రోన్ కెమెరాలతో రాత్రి సమయంలో నైట్ బీట్ నిర్వహిస్తున్నామని జిల్లా ఎస్పీ అన్నారు. అంతేకాకుండా అధునాతన మ్యాట్రిక్ థర్మల్ ఫోర్ కెమెరాల వల్ల కొంతవరకు దొంగతనాలు, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం చాలా వరకు తగ్గుతాయి. నిరంతరం ప్రతిరోజు వివిధ ప్రదేశాల్లో డ్రోన్ కెమెరాలతో విధులు నిర్వహిస్తున్నాము. పోలీస్ సిబ్బంది వెళ్ళని ప్రదేశాల్లో కూడా డ్రోన్ కెమెరాలతో వాచ్ చేస్తున్నాము. దీనివల్ల పోలీస్ సిబ్బంది పైన కొంత భారం తగ్గింది. డ్రోన్ల వల్ల ప్రయోజనాలు పెరిగాయి. మొత్తం తొమ్మిది డ్రోన్ కెమెరాలు మన వద్ద ఉన్నాయి.
అట్లాగే కాకుండా మీకు తెలిసిందే, లాస్ట్ టైం కూడా చెప్పాను, సోలార్ కెమెరాస్తో కూడా మనకి ఎక్కడెక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి అన్ని ఏరియాస్ కూడా కవర్ చేసాం. సో ఇట్లా కంటిన్యూస్గా మనం ఎవరెవరైతే I mean అట్లా సిఎస్ఆర్ కింద కంట్రిబ్యూట్ చేయడానికి వస్తున్నారో వాళ్ళతోటి కొలాబరేట్ చేస్తాం. నిజానికి ఫైవ్ మంత్స్లో మనం వాళ్ళతో చేసి వాళ్ళు మనకు వన్ ట్వంటీ ఫైవ్ కెమెరాస్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. నిజానికి just four months four months నేను వచ్చిన తర్వాత వచ్చారు, విత్ ఇన్ ఫోర్ మంత్స్లో they have install one twenty five cameras, which is a good thing.
తమరు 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 వచ్చిన తర్వాత సీసీ
In fact collector గారు కూడా ఎన్ని వచ్చే టోటల్గా ఇట్లా లేదు కదా మొత్తం ఓవరాల్గా.
లేదు.
సో నువ్వు వచ్చిన కలెక్టర్ గారు ఇవ్వటము, తర్వాత బయట సిఎస్ఆర్ నుంచి రావటం, లాట్ ఆఫ్ యాక్టివిటీస్ హ్యాపెనింగ్. దాన్ని ఇంకా కొంచెం ముందుకు ఖచ్చితంగా తీసుకెళ్తాం అట్లాగే. ఓకేనా?